హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనమైతే మనం నమ్ముకున్న పొలాన్ని సాగు చేసి మనకి ఆహారంగా పెడుతున్న రైతన్న వరి సాగు అనేది చేయడం ఎలాగంటే, ఒక గుంటి మందం ఒక రెండు ప్యాకెట్లో ప్యాకెట్ చల్లి, అంటే ఒక ఎకరాకి ఎంత నార పడుతుందో అన్ని విత్తనాలు అనేది విత్తనాలు నానబెట్టిన తర్వాత చల్లుతారు. చల్లిన తర్వాత ఒక నెల రోజులకి నార అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా అయిన తర్వాత మనము ఒక ఎకరా పొలంలో సాగు చేయడానికి మనం సిద్ధపరచుకున్న పొలాన్ని ఒక ఎకరాలో మొత్తం నీళ్ళతో అన్నీ తడిపేసి ట్రాక్టర్తో ఇలా ఇలాగా అనేది తొక్కిచ్చి మెత్త చేస్తారు, దుక్కు చేస్తారు. దుక్కు చేసి కరేట్లాగా అంటారు కదా, కరేటు లాగా చేసి తర్వాత నాటు నారు మొత్తం పీకి దీంట్లో వేయడం అయితే జరుగుతుంది. ఈ ఎకరాలో మరి ఎంత ఎన్ని క్వింటాలు దిగుమతి అవుతుందంటే దాదాపు అంటే ఒక ఇరవై క్వింటాలు ముప్పై క్వింటాలు ఈ విధంగా దిగుమతి మాత్రం అవుతుంటది. మనం పండించిన పంట వరి సాగు అనేది ఈ విధంగా చేస్తుంటారు రైతులు. ఈ సుమారు ఒక ఎకరాకు వచ్చేసి దాదాపు అంటే ఒక ఇరవై వేల దాకా ఖర్చు కావచ్చు అని వాళ్ళు చెప్తున్నమాట. ఇప్పుడు నారు పెడుతున్నారు, వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మనము.
ఇప్పుడు నాటేస్తాం.
ఇది ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు వరి చేను మొత్తం?
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాల్లో సాగు చేస్తున్నారా?
ఉమ్.
ఒక ఎకరాకు వచ్చేసి పెట్టుబడి ఎంత రావచ్చు?
ఒక ఎకరా వచ్చి పదివేలకి ఎక్కువనే వస్తుంది పెట్టుబడి.
ఎక్కువనే వస్తుంది.
ఉమ్.
దాదాపు అంటే ఒక ఎకరా పదివేలు అన్నప్పుడు మొత్తం నాలుగు ఎకరాలు అంటే ఒక యాభై వేలు వస్తుంది అనుకుందాం సపోజ్.
ఆ.
అరవై వేలు అటు దగ్గర వస్తుంది. ఇది ఎట్లా ఉంది వరి నారు వేసుకోవడం వల్ల ఈ ఫీల్డ్ మంచిగానే ఉందా?
మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉంటుంది, పోయినప్పుడు పోతుంది కూడా.
పోతుంది కదా.
ఉమ్.
మరి పంటలు
దోమ వచ్చి పోసే పోయే పోతుంది.
పంటలు గాన మీకు మంచిగా పండుతావా?
మంచి పండుతాయి కానీ దోమలు వస్తే ఇంకా మా పండవు పోతాయి.
పండవా?
ఉమ్.
ఇది ఏం వెరైటీ వేస్తున్నారు ఇక్కడ ఈ వరి నారు విత్తనం?
ఇత్తనమా ఆరున్నర సోనా ఇంకోటి అదే వేస్తాం కదబ్బా.
రకరకాలు వేస్తున్నారా?
అన్ని రకాలు ఐదు ఆరు రకాలు వేస్తాం. ఏయి పదహారు అవి.
వచ్చి మీరు ఎక్కడెక్కడ నాటేసినారు? నాలుగు ఎకరాల
నాలుగు ఎకరాలలో రెండు ఎకరాలు వేసినాం.
ఇప్పుడు రెండు ఎకరాలు వేసినారు, ఇంకా రెండు ఇప్పుడు వేస్తున్నారా?
ఉమ్. ఇంకా రెండు ఎకరాలు ఉంది.
ఇప్పుడు మళ్ళీ రేపటికైనా ఇది అలా రేపు ఉదయం వచ్చి వేస్తారు.
ఇదల్లా రేపటికే ఉమ్, వేస్తాం.
ఒక్క ఎకరాల్లో నాటేయడానికి ఎంతమంది అవసరమవుతుంటారమ్మా?
ఒక ఎకరాలనా పది మంచి పెరుకొని పన్నెండు మంది పెరుకొని వేస్తాం.
పది మంది, పన్నెండు మంది పెరిగి నా నాటేసిపోతారు.
పెరుకొని ఆ, వేసిపోతాం.
ఎట్లా గుత్త పట్టుకుంటారా లేకుంటే ఎట్లా?
కూలి నాలుగు వందలు, గుత్త ఐదు వందలు.
గుత్త పట్టుకుంటే ఒక మనిషికి వచ్చేసి ఒక ఐదు వందల దాకా మాట్లాడుకొని ఉంటారు.
కూలి అంటే నాలుగు వందలు.
నాలుగు వందలు ఉంటారా?
ఉమ్.
ఓకే.
తెల్ల తెల్ల బంగుల కాడ తెల్ల కాగితం పూలమ్మ ఓ వదిన ఓ నీలమ్మ, తెల్ల కాగితం పూలమ్మ ఓ వదిన ఓ నీలమ్మ, తెల్ల కాగితం పువ్వులైతే తెంపి నా వయ్యవయ్యయ్యో నా మరది నా మల్లేశ, తెంపి నా వయ్యవయ్యయ్యో నా మరది నా మల్లేశ, తెంపి నీ వయ్య ఓసుతగాని మాయన్నేమన్నంటాడే ఓ వదిన ఓ నీలమ్మ, మాయన్నేమన్నంటాడే ఓ వదిన ఓ నీలమ్మ, మీ.
నిర్వాణ.
నాటు వేసిన తర్వాత పదిహేను రోజులకి ఈ విధంగా తయారవుతుంది నాటు అనేది. మనకి ఈ మళ్ళీ పీకిన నార అతుకోవడానికి దాదాపు అంటే ఒక పదిహేను రోజుల సమయం అయితే పది రోజులు మాత్రం పడుతుంది. నారు వేసిన తర్వాత మాత్రం వచ్చేస్తుంది. మొత్తం ఇది వచ్చేసి మూడు నెలల పంట అన్నట్టు. ఆరున్నర కానీ సోనమైసూర్ అంటే అవి ఎక్కువ ఉంటాయి, అవి రావడానికి కొంచెం టైం పడుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది ఈ విధంగా మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నా. వరి సాగు అనేది ఏ విధంగా చేస్తారనేది మీకు ఈ వీడియోలో చూపించడం అయితే జరుగుతుంది.